హలో మామ నమస్తే, welcome to Bhaskar a to Z vlogs. మేమైతే ఈరోజు అయితే ఎండ్రికాయలు అయితే పట్టడానికి అయితే వెళ్ళినాం. చూడండి, ఈ ఎండ్రికాయలు అయితే ఒక 20 మినిట్స్ని పట్టినాం. ఇగో ఈయనైతే మొత్తం చేతులతోనే, ఏ గ్లౌజ్ లేకుండా ఏ సాయం లేకుండా ఒకటి చేతులతోనైతే ఇన్ని అయితే ఎండ్రికాయలు అయితే పట్టిండు. చూడండి, ఈ మనిషి కోసం అయితే ఒక లైక్ చేసుకోండి, కొత్తగా వచ్చిన అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వచ్చి రాగానే ఒక్క ఎండ్రికాయ కనిపించింది అయితే ఏదో అంత ఎంత సంతోషం అంటే చెప్పలేనంత సంతోషం. చూడండి, వచ్చి రాగానే ఒకటి దొరికింది ఒకటైతే. చూడండి, చేతులతోనైతే ఎలా పడతారో. వీళ్ళనైతే లైక్ చేయరు మామ, అట్లనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క చేసే లైక్ వల్ల ఏంటంటే ఇంకో నలుగురికి అయితే వీడియో అనేది చేరుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి వీడియోని మాత్రం తప్పక లైక్ చేయరు. చూడండి, మొదటి ఎంట్రీకి అయితే దొరికింది. సో మా మొహాలలో అయితే పట్టలేనంత సంతోషం. సో మీరు కూడా వీడియోని చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నా. సో మన ఛానల్ అంటే ఎన్నో వీడియోస్ వస్తాయి కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి.
ఇందులో ఉంది చూడండి సంచిలో స్మాల్ సైజ్. అక్కడ ఇంకోటి కనబడ్డది మనకు. వాగులోకి అయితే వచ్చినాం.
నన్ను పట్టరా, సంచి పట్టు తెచ్చిందా?
సంచి తెచ్చిన ఇట్లా ఇట్లా పట్టుకో చేతితోటి వెడల్పు.
అటు చూపి, అటు చూపి, ఎంత కష్టపడుతున్నాడు.
చూడండి నైట్ టైంలో లైట్ పెట్టుకొని వచ్చి మరీ పడుతున్నాం మేము. ఈయన మా మామ వీడియోగ్రాఫర్.
చలో రైట్.
వాగులోకి అయితే వచ్చినాం.
బండ కింద చిన్నది పట్టు, పట్టు, ఏ మంచిది పట్టు, కొండి పని చేస్తాయి.
చిన్న ఎందుకు?
చూడు, ఇంకోటి అయితే దొరికింది. ఇగో ఇది ఉంది.
ఇప్పటి వరకు అయితే 3 పట్టాం.
పోని పోని.
లేపుతా బండలు
అది
నా నీళ్ళకి ఎక్కరాకు. ఇది చేప, ఇది చేప, చేప.
బండ కింద అయితే మనకు ఒకటి పెద్దది ఉంది చూడండి ఫ్రెండ్స్, ఒకటి వెళ్తుంది. బాగా మిస్ అయింది ఫ్రెండ్స్, ఇప్పుడే అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
నీకేం చూడాలి?
అది ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ ఒకటి ఎంత పెద్దగా ఉందో, ఇప్పుడే దొరికింది మాకు.
నా నీడిదిరా. రైట్, గిదో ఎండ్రికాయ అంటే అవి వెళ్తుంది.
సంచులు వేస్తున్నాం.
నాన్న ఎక్కుతుంది, దగ్గర పట్టుకోరా.
మూడు ఉన్నాయి.
పట్టు. ఈడొకటి ఉంది పెద్దది, కప్ప చూడు.
నైట్ టైంలో మా గోసలకి మా ఇబ్బందులు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. నైట్లో చూడండి ఎండ్రకాయలు పట్టడానికి ఎంత ఇబ్బంది అవుతుందో.
ఈడొకటి ఉంది, పెద్దది.
ఏది పెద్ద చిన్న
ఇగో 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 ఇగో.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి ఉంది చూడండి,
గీదా.
పెద్దది
దాని మీద ఒకటి మా
ఎక్కుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, ఆడ ఒకటి ఎండ్రికాయ ఉంది, ఇంకొకటి. ఫ్రెండ్స్ చూడండి, ఇటైతే ఇంకోటి వచ్చింది.
ఇట్లా పెట్టుకో.
ఇప్పుడు ఇంకోటి అయితే పట్టాం ఫ్రెండ్స్. పట్టు సంచోట్.
నువ్వు ఒక చేతిలో పట్టుకో.
ఎంత హుషారు పర్వాలేదు.
సో ఎండ్రికాయలు పట్టడం అయితే అయిపోయింది మామ. చాలా ఎండ్రికాయలు అయితే పట్టినాం. మీకైతే వీడియో చూసి అయితే మజా వచ్చిందని చెప్పేసి అయితే అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం లైక్, అట్లనే ఛానల్ని సబ్స్క్రైబ్, వీలైతే వీడియోని షేర్ కూడా చేయండి. సో చూడండి, ఇగో లాస్ట్కి అయితే ఇన్ని అయితే పట్టినాం చూడండి, ఎన్ని పట్టినాం చూడండి. ఒక 20 నిమిషాలకు అయితే ఇన్ని అయితే పట్టినాం.